Repe budhavaram thulasi kotaloni mattitho ఇలా చేస్తే చాలు, ఇక మీ intlo kanaka varshame. పురాణాల ప్రకారం thulasi కోట మహాపవిత్రమైనటువంటిది. తులసిలోని ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. thulasi చెట్టుని ఇంటి తూర్పు దిశలో పెంచుకోవటం వల్ల ఇంట్లోకి వచ్చే గాలి స్వచ్ఛంగా మారుతుంది అని శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. అంతేకాదు, దైవాంగిక వృక్షాలలో మొట్టమొదటి స్థానాన్ని పొందింది thulasi చెట్టు. ఈ thulasi చెట్టు ఇంటి ముందర ఉండటం వల్ల మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం రాదు అని పండితులు వివరిస్తున్నారు. thulasi చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. thulasi యొక్క ఆకులు, వేర్లు, చెట్టు ఇలా అన్నింటిలో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి. అలానే ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే thulasi చెట్టులోని కొమ్మలు ఉత్తరం వైపు ఎక్కువగా పెరుగుతూ ఉన్నట్లు అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని అర్థం. అంతేకాదు, అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది అని కూడా సంకేతం అని పండితులు వివరిస్తున్నారు. అలానే thulasi గద్దెను ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టకూడదు. అంటే thulasi గద్దె కింద ఏదైనా ఒక సల్ప అంటే ఏదైనా ఒక చెక్క కానీ, ఏదైనా ఒక రాయి కానీ, ఏదైనా ఒకటి వేసి పెట్టాలి. అలా పెట్టినప్పుడే మంచి ప్రభావాలు కలుగుతాయి అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, చాలా ఇళ్లల్లో దేవాలయ ప్రాంగణాలలో thulasi మొక్కను చూస్తూ ఉంటాము. గుడి ప్రాంగణాల్లో thulasi పెంచడానికి తగినంత ప్రాముఖ్యత ఉంటుంది. అయితే thulasi మొక్కను హిందువులకు అత్యంత ముఖ్యమైన దైవంగా భావిస్తారు. శివుడు ఇంద్రుడిపై కోపగించగా ఆ కోపాన్ని బట్టి జలంధర అనే రాక్షసుడు పుట్టి శివుడు కంటే గొప్ప శక్తివంతుడు అవుతాడు. అతను విష్ణువు యొక్క గొప్ప భక్తురాలైన వెండను వివాహం చేసుకుంటాడు. తరువాత ఆమె భక్తి కారణంగా జలంధర యోగ శక్తులను పొందుతుంది. ఈ విధంగా జలంధరుడు యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి విష్ణువును ప్రార్థించి శివుడు దేవతలకు అధిపతిగా ఉన్నప్పుడు జలంధర ఒకసారి దేవతలతో దేవతలతో యుద్ధం చేశాడు. అయితే వెంటనే ప్రార్థన వల్ల తాము జలంధరును జయించమని దేవతలకు తెలుసు. కాబట్టి విష్ణువు జలంధర్ రూపంలో వెండ వద్దకు వెళ్ళి నీ పూజలు ప్రార్థనలు ఆపమని చెప్పాడు. తాము శివుడిని ఓడించాడని నమ్మించాడు. జలంధర్ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఎప్పుడూ లోకంలో కంటే శక్తివంతుడు ఎవ్వరూ లేరు అని చెబుతుండగానే ఆమె ఏదో తప్పు జరిగిందని అనుమానిస్తూ ప్రార్థన ఆపేసి లేచింది. అసలు జరిగిన విషయాన్ని వెండ గ్రహిస్తుంది. విష్ణువు ఆమెను మోసగించాడు అని తెలుసుకుంటుంది.
దీంతో కోపద్రిక్తురాలై విండ విష్ణువును నీతో పాటు నా భర్తను కూడా కాపాడాలి, అంతవరకు నీవు రాయిలా ఉండిపోతావంటూ శపించింది. అయితే ఆ కారణంగానే విష్ణువు శాలిగ్రామంలో కూరుకుపోయి రాయిలా మారిపోతారు. thulasi ఆకుల రూపంలో thulasi మొక్క అనే పేరుతో పునర్జన్మ పొందడాన్ని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే intlo తులసిని పూజిస్తే ఆ మహావిష్ణువు కటాక్షాన్ని ఖచ్చితంగా పొందుతారు అని భక్తుల నమ్మకం. ఇంకా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, పన్నెండు మంది సూర్యుళ్ళు, అష్ట వసులువు, అశ్విని దేవతలు thulasi స్థావరంలో బ్రహ్మ, thulasi కొనలో మహావిష్ణువు, మధ్యలో లక్ష్మీ, పార్వతి, గాయత్రి, పార్వతి మొదలైన వారు తులసిలో నివసిస్తారు అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా తులసిని పెంచి పూజించటం వల్ల కీర్తి, సంపద, ఆరోగ్యాలు, సంతానోత్పత్తి కలుగుతుంది. thulasi కాష్టం మెడలో వేసుకుంటే బ్రహ్మ పట్టి దోషం తొలగిపోతుంది. thulasi మొక్క ఉన్న చోట అకాల మరణం ఉండదు. రామాయణంలో కూడా సీతాదేవి thulasi పూజ ఫలితంగా రామాపిరన్ను వివాహం చేసుకున్నట్లు చెప్పబడింది. అంతేకాదు, తులసిలో ఔషధ గుణాలు కూడా ఉన్న ప్రజలందరూ అటువంటి అద్భుతమైన మొక్క ఉన్న చోట అకాల మరణాలు ఉండవు అని. అంతేకాదు, ప్రజలంతా కూడా ఈ అద్భుతమైనటువంటి మొక్కను, దాని ప్రయోజనాలను అన్వేషించి అందించాలనే ఉద్దేశంతో ఇళ్లలో thulasi మొక్కను పెంచడం ఒక పూజా విధానంగా అనుసరిస్తూ ఉంటారు. thulasi మొక్క చాలా పెద్దది కాకపోవచ్చు, కానీ ఇది మీ ఆరోగ్యానికి అవసరమైన అనేక పోషకాలను మరియు ప్రయోజనాలను అందిస్తుంది. ఆకులలో విటమిన్ సి, అలానే ఏ మరియు కే మరియు ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, మ్యాగ్నీషియం మరియు పొటాషియం వంటి ఖనిజాలకు మంచి మూలాలు. అదనంగా ఇందులో ఫైబర్ మరియు ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది భోజనాన్ని సరిపోకపోయినా మీ వంటగదిలో తులసిని జోడించడం వల్ల రుచి మరియు పోషకాలు లభిస్తాయి. తులసిని పచ్చిగా తినవచ్చు లేదా నీటిలో కాచుకొని ఆ నీటిని కూడా తాగవచ్చు. thulasi ప్రయోజనాలు ఒత్తిడిని దూరం చేస్తాయి. ఇది మెదడులోని డోపమైన్ మరియు సెరోటోనిన్ స్థానాలను సమతుల్యం చేసి ఏ మరియు బి వంటి సమ్మేళనాలను కలిగి ఉంటుంది. ఇవి శారీరక విధులు, జీవక్రియ మరియు భావే భావోద్వేగాలను నియంత్రించే ఒక యంత్రంలాగా పనిచేస్తుంది. అంతేకాదు, thulasi ఆకులను నమలడం వల్ల మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇది నిద్రలేమి, నిరాశ మరియు భయము వంటి ఒత్తిడి ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ మొక్క యొక్క తీపి మట్టి వాసన మరింత మూడ్ లిఫ్టర్గా పనిచేస్తుంది. తులసిలోని జింక్ మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీవైరల్ గుణాలు కూడా ఉన్నాయి. ఈ మొక్క యొక్క కొన్ని ఆకులను తీసుకుని వాటిని కాచుకోవటం వల్ల తక్షణం రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంట్లో thulasi మొక్క అదృష్టానికి సంకేతం, ఆకర్షిస్తుంది. అంతేకాదు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి స్వరూపమని నమ్ముతారు. వాస్తు ప్రకారం thulasi మొక్కను ఎల్లప్పుడూ ఇంట్లో పెట్టుకోవాలి. బేసి సంఖ్యలో నాటాలి. మీరు ఒకటి, మూడు, ఐదు మొక్కలు కలిగి ఉండవచ్చు. ఇంటి ఉత్తర మరియు ఈశాన్య దిశలో thulasi మొక్కను నాటడానికి ఉత్తమమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. అంతేకాదు ఈ thulasi మొక్క అనేది సానుకూల శక్తిని ప్రవేశింపజేస్తుంది. మరి రేపు budhavaram రోజు thulasi kotaloni mattitho ఏం చెయ్యాలి అంటే ముందుగా thulasi kotaloni మట్టిని తీసుకోండి. అందులో కొంచెం కుంకుమను కలపండి. అలా thulasi కోట మట్టి మరియు కుంకుమ రెండింటిని కలపండి. ఆ కుంకుమను మీ యొక్క సింహద్వారానికి బొట్టులాగా పెట్టండి. ఇలా రేపు budhavaram చేస్తే చాలు, ఇక మీ ఇంట్లోకి సిరుల వర్షం కురుస్తుంది. thulasi చుట్టూ ఉండే ప్రతి వాతావరణం కూడా ప్రశాంతంగా, ఎంతో ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా మేలు చేసే గుణాలతో ఉంటుంది. అందులోనూ thulasi kotaloni mattitho ఈ విధంగా రేపు చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఆ మట్టిలో కూడా ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక గుణాలు కూడా ఉంటాయి. అందువల్ల రేపు budhavaram ఇలా చేయటం వల్ల లక్ష్మీ గణపతుల యొక్క ఆశీస్సులతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి లోటు ఉండదు. అష్ట కష్టాల నుండి బయటపడతారు. ఇంటికి తగిలిన నరదృష్టి, దిష్టి దోషాలు తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు, సౌభాగ్యాలు మీ సొంతం అవుతాయి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి.